తిరుపతి జిల్లా నాయుడుపేటలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర తెలుగు సంవత్సరాది ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టణంలోని అన్ని దేవాలయాలు విద్యుత్ అలంకరణతో ముస్తాబయ్యాయి. ఉదయం నుంచే భక్తులు ఆలయానికి చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయాలు భక్తులతో కిక్కిరిశాయి. నాయుడుపేట పట్టణ గ్రామదేవత పోలేరమ్మగా మూడు లక్షల విలువ చేసే వెండి చీరను ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని దాతలు బుర్లా చక్రధర్ రెడ్డి, శశికళ దంపతులు, కుటుంబ సభ్యులు దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారికి రవికృష్ణకు వెండి చీరను అందజేశారు. పడమటి వీధిలోని అంకమ్మ దేవాలయంలో కావేరి శివయ్య ఆధ్వర్యంలో ఉగాది పూజలు నిర్వహించారు. విజయ గణపతి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పంచాంగ శ్రవణం చేశారు. పండ్లూరు సమీపంలోని మల్లికాంబాదేవి ఆలయం వద్ద గూడూరు సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం శ్రీమతి అమృత సరళతో నాయుడుపేట గ్రామ దేవత శ్రీ పోలేరమ్మకు పూజలు నిర్వహించారు. వెండి చీరలో భక్తులకు దర్శనమిచ్చిన పోలేరమ్మను నాయుడుపేట మున్సిపాలిటీ వైస్ చైర్మన్ యువ నాయకులు రాజేష్, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్లు దర్శనం చేసుకున్నారు. ఆలయ నిర్మాణ వ్యవస్థాపక వారసులు నల్లబోతుల రామారావు, పెద్దకాపు అర్వభూమి శ్రీనివాసులు రెడ్డి, గుంటూరు లక్ష్మయ్య, నాన్న బాల సుబ్బారావు, దేవాదాయ శాఖ ఈవోల ఆధ్వర్యంలో షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడి ప్రసాదాలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో గడదాసు వెంకటేశ్వర్లు, ఆకుల కుబేరుమణి, అవధానం సుధీర్, ఖరీంబాయ్, చెంచయ్య, శ్యామ్, ఎన్సీఆర్, బిఎల్సీను, కాపులూరు చక్రపాణి, బల్లి ముత్యాలయ్య, దార్ల రాజేంద్ర తదితరులు పాల్గొన్నారు.
విశ్వవసు ఉగాది శుభాకాంక్షలు అందరికీ. మరి ఈరోజు తెలుగు సంవత్సరాది ఉగాది రాష్ట్ర ప్రజలకు చాలా ప్రసిద్ధి చెందింది. నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో వేదాంతి నాగఫణి శర్మ గారు ఈరోజు పంచాంగ పఠనం చేయడం జరిగింది. ఆయన ప్రవచనాల్లో ఈ రాష్ట్రం చంద్రబాబు గారి నాయకత్వంలో సుభిక్షంగా ఉంటుందని, రాష్ట్రంలో సంపూర్ణంగా వర్షాలు కురుస్తాయని, తద్వారా ఈ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడుతుందని చెప్పని ఆయన తన ప్రవచనాల్లో తెలియజేశారు. మరి అదే అయినా రెండు వేల ఇరవై నాలుగు నుంచి మరొకసారి వైసీపీ ప్రభుత్వంగా వచ్చి ఉంటే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది.
వీరన్న, ఇది అయిపోయిన తర్వాత ఆ పోస్టులు.